Megastar Chiranjeevi Khaidi number one fifty pre release function లో ఆ ఫంక్షన్ కంటే కూడా మెగా బ్రదర్ నాగబాబు సంచలన వ్యాఖ్యలే గత నాలుగు రోజులుగా సోషల్ మీడియాలో పెద్ద హాట్ టాపిక్ గా మారాయి. నాగబాబు వర్మను టార్గెట్ చేయడంతో వర్మ వరుసపెట్టి ట్వీట్లు చేస్తూ నాగబాబుకు దిమ్మ తిరిగే రీతిలో ఆన్సర్ ఇస్తున్నాడు. వర్మ ట్వీట్లు సోషల్ మీడియాలో హోరెత్తిపోతున్నాయి. ఇంత పెద్ద ట్రెండింగ్ గా మారిన ఈ ఇష్యూపై చిరు స్పందించారు. తాను రామ్ గోపాల్ వర్మను ఎప్పుడూ సీరియస్ గా తీసుకోలేదని, నాగబాబు సీరియస్ గా తీసుకుని హర్ట్ అయినట్టు ఉన్నాడని, హర్ట్ అయిన వాడు రియాక్ట్ అవ్వడం కామనే కదా అంటూ సింపుల్ గా ఈ ఇష్యూ కొట్టిపడేశారు. ఇక ఈ వేడుకకు పవన్ రాకపోవడాన్ని కూడా చిరు చాలా లైట్ గా తీసుకున్నట్టు కనిపించింది. ఆ వేడుకకు రావాల్సిందిగా పవన్ ను చరణ్ ఆహ్వానించాడు. పని ఉంది, నేను రాలేనని పవన్ చెప్పాడు. అయినా పిలిచిన ప్రతి వాళ్ళు రావాలని రూల్ లేదు కదా అని Chiranjeevi వ్యాఖ్యానించారు. పవన్ పై చిరు చేసిన ఈ కమెంట్లు చూస్తే పవన్ ను చాలా లైట్ తీసుకున్నట్టుగా ఉన్నాయని టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఏదేమైనా మెగా బ్రదర్స్ మధ్య విభేదాలు ఉన్నాయని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ ఫంక్షన్ కు పవన్ రాకపోవడం, చిరు చేసిన ఈ కమెంట్లు చూస్తే ఈ గ్యాప్ అలాగే ఉన్నట్టు కనిపిస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.